హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మనం బీట్రూట్ కొబ్బరి బర్ఫీ నేర్చుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బీట్రూట్ ముక్కలు తీసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్లో ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకుందామండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకుందామండి తురుముకొని. మూడు యాలకులు తీసుకుందాము. వాటిని కూడా మెత్తని పేస్ట్ చేసుకుందామండి వాటర్ పోసుకొని. చూడండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి కొంచెం కరిగాక రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి తీసుకొని ఫ్రై చేసుకుందామండి. అది బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోధుమ పిండి అయితే ఫ్రై అయిపోయింది. ముందుగా మనం కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే గోధుమ పిండిలో వేసేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకొని పిండిని బాగా ఫ్రై చేసుకుందామండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా దగ్గర పడేలాగా ఫ్రై చేసుకుందామండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అదిగో చూడండి, చేతితో తీసుకున్నప్పుడు అట్లా ఉండ రావాలండి. అట్లా వచ్చినప్పుడు మనం హాఫ్ ఆఫ్ చేసేసుకొని ఒక సగం ఇంకొక బౌల్లో తీసుకుందామండి. ఇంకొక బౌల్లో తీసుకొని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాము. ఇంకొక హాఫ్లో మనం ముందుగా చేసుకున్న బీట్రూట్ ఉంది కదండి, దాన్ని వడపోసుకుంటే వచ్చే జ్యూస్ మనం దీంట్లో పోసేసుకుందాము. దీంట్లో పోసుకొని ఒక కొంచెం నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇది కూడా మీ మిశ్రమం కూడా బాగా దగ్గర పడేలాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఈ మిశ్రమంలో పైన వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఒక పాది పావు గంట తర్వాత మనం వేరొక బౌల్లో తీసుకొని ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందామండి. నేనైతే పైన జీడిపప్పుతో గార్నిష్ చేశాను. మీరు కావాలంటే బాదం పప్పు, పిస్తా ఏ దేనితో అయినా గార్నిష్ చేసుకోవచ్చు. కొబ్బరి బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఒకటి తీసి నేను తుంచుకున్నాను, వీడియోలో చూపిస్తున్నాను కదా. చూడండి, కలర్ బాగా ఉంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు.